కుటుంబాన్ని, వారిని, సంఘాన్ని మీరు ప్రేమించి Jesus Home ప్రెజెన్స్లో ప్రభా తండ్రి నింగి నేల నేలే రాజు పుట్టాడనే ఒక సాంగ్ని రిలీజ్ చేయడానికి ఈ సమయంలో మీరు కృప చూపించారు. తండ్రియు కుమార పరిశుద్ధ ఆత్మ నామంలో ప్రభా తండ్రి ప్రతిష్ఠిస్తున్నాం. దీన్ని వింటున్న అనేక మందిని ఆత్మతో నింపబడి అనేక ప్రజల రక్షణకు వచ్చే కృప దయచేయండి. ఇది సోషల్ మీడియాలో కూడా ప్రభా, ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా కూడా అయా మీరు మహిమ తెచ్చుకోమని కోరుకుంటూ, అయా కూడి వచ్చిన బిడ్డలు, దీని వెనకాల ప్రార్థించిన వారు, సహాయం చేసిన వారు, సహకరించిన ప్రతి బిడ్డకు రావాల్సిన ప్రతిఫలాలు మీరు దయచేయమని కోరుకుంటూ, నాతోటి సేవకులు ప్రభా జాన్ వెస్లీ గారు, మేము దైవజనులు, సంఘ బిడ్డలను కలిసి నీ నామంలో ప్రతిష్ఠించుండగా మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
దేవదూతలు వచ్చారు చూడు, గొప్ప వార్తను తెచ్చారు నేడు. భయము లేదిక రక్షకుడు యేసు పుట్టినాడని చెప్పారు చూడు. దేవదూతలు వచ్చారు చూడు, గొప్ప వార్తను తెచ్చారు నేడు. భయము లేదిక రక్షకుడు యేసు పుట్టినాడని చెప్పారు చూడు. దేవదూతలంతా వచ్చి గొప్ప వార్త చెప్పి నేడు మీ కొరకు రక్షకుడు పుట్టెనని చెప్పారు. నింగి నేల చాటుకుంటూ పాటలెన్నో పాడుకుంటూ నిజమైన దేవుడే సయ్యంటూ చాటారు. Happy, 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 happy Christmas. Merry, Merry Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas. రాజులకు రారాజైన వాడు బెత్లెహేములో పుట్టాడు నేడు. నింగి నేలను పాలించేవాడు పశుల పాకలో జన్మించె చూడు.